Hi friends, welcome back to vinnu vihari. Friends, present నేను కత్తుల బావి దగ్గర అయితే ఉన్నాను. ఇదే కత్తుల బావి, రెడ్డి రాజుల కాలం నాటి గుడి అన్నమాట. ఇది కత్తుల బావిగా ఎలా మారింది, దీన్ని ఎందుకు కత్తుల బావి అని పిలుస్తారు, దీని పూర్తి డీటెయిల్స్ అయితే మనం తెలుసుకుందాం. ఇక్కడ ఎవ్వరు కూడా లేరు, ఎందుకంటే ఇక్కడ ఒక గైడ్ ఉండేవాళ్ళు. ఒక త్రీ ఇయర్స్ తర్వాత నేను త్రీ ఇయర్స్ బ్యాక్ నేను ఇక్కడికి వచ్చాను. ఈ గుడి గురించి మొత్తం డీటెయిల్స్ నాకు ఆల్రెడీ చెప్పారు. ప్రజెంట్ ఈరోజు కూడా ఉంటారేమనుకున్నాను, ఎవరు లేరు ఇక్కడ. సో నేనైతే మొత్తం వీడియో తీసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను. ఈ టెంపుల్ ఎందుకు పిలుస్తారు ఎలాగా ఏంటనేది, చాలా రక్త చరిత్ర గల ఈ టెంపుల్ ఈరోజు మీకు చూపెడుతున్నాను. ఇంకేం లేట్ ఎందుకు, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ విన్ను. ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో కత్తుల బావి. ఈ కత్తుల బావికి చేరుకోవాలంటే విజయవాడ నుంచి డెబ్బై ఒక్క కిలోమీటర్లు, గుంటూరు నుంచి ఇరవై ఒక్క కిలోమీటర్లు ప్రయాణించాల్సి ఉంటుంది. ఈ ప్రదేశం చుట్టూ మనకి కొండవీటి కోటలు అయితే కనపడతాయి. గత వీడియోస్లో నేను కొండవీటి కోట ఎలా వెళ్ళాలి, ప్రతిదీ కోట ఎలా ఉంటుంది అనేది మీకు చూపించాను. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూడండి. ఈరోజు మన వీడియో కొండవీటి కోట దగ్గరలోనే కత్తుల బావి అయితే ఉంటుంది. ఈ కత్తుల బావి అని ఎందుకు పేరు వచ్చింది, దీన్ని చీకటి కోనేరు, గోపినాథ స్వామి దేవాలయం, అలాగే కత్తుల బావి అని ఎందుకు పిలుస్తారనేది పూర్తి హిస్టరీ అయితే నేను మీకు చెప్పడానికైతే ప్రయత్నిస్తాను. ఈ హిస్టరీ తెలుసుకున్న తర్వాతే మనం వీడియోలోకి వెళ్తే ఆ టెంపుల్ చూస్తుంటే పూర్తిగా అయితే అర్థమైపోతుంది. ఓకేనా? ఆ కాలంలో ఈ ప్రదేశాన్ని మొత్తం రెడ్డి రాజులు పరిపాలించేవాళ్ళు. అను పోతమ్మ రెడ్డి అలాగే తన ఏడుగురు అన్నదమ్ములు ఈ రాజ్యాన్ని పరిపాలించేవాళ్ళు. ఈ రాజ్యంలో ఉన్న ప్రజలకి వీళ్ళ పరిపాలన నచ్చేది కాదు. ఆడవారి మీద అత్యాచారాలు, అలాగే కొన్ని ట్యాక్సులు విధించడం ఇలా చేసేవాళ్ళు. ఇక్కడ ప్రజలకు నచ్చేది కాదు. అలాగే ఈ రాజు దగ్గర శ్రీనాథుడు అనే కవి కూడా ఉండేవాడు. ఆ రోజుల్లో ఎక్కువగా కవులు ఉండేవాళ్ళు. కర్ణాటకలో శ్రీకృష్ణ దేవరాయల దగ్గర నన్నయ్య, తిక్కన్న, వేమన్న ఇలా కవులు అయితే ఉండేవారు కదా.
వారి మధ్య పోటీలు కూడా జరిగాయి కవుల మధ్య. కర్ణాటక నుండి కబురు పంపిస్తారు ఈ రాజ్యంలో. ఈ రాజ్యం నుంచి అనుపోతమారెడ్డి తన కవి అయిన శ్రీనాథుడిని అయితే కర్ణాటక అయితే పంపిస్తాడు. పంపించిన తర్వాత అక్కడ మంచి పేరు సంపాదించుకుంటాడు శ్రీనాథుడు. మంచి కవిత్వాలు అలాగే పద్యాలు నేర్చుకొని వారి దగ్గర మంచి పేరు సంపాదించుకుంటాడు. వారు తనని మెచ్చుకొని తనకి మంచి సన్మానం చేసి కొన్ని వజ్రాలు తనకిచ్చి పంపిస్తారు. అలా తీసుకున్న శ్రీనాథుడు మళ్ళీ తన రాజ్యానికి అయితే చేరుకుంటాడు. వచ్చిన తర్వాత ఇక్కడ రాజులైతే తనైతే అడుగుతారు, అక్కడ నీకు ఏమైనా ఇచ్చారా, ఆ రాజ్యంలో నీకు వజ్రాలు ఏమైనా ఇచ్చారా అని అడుగుతారు. అయితే ఈ కవి ఏమంటే నాకు ఏమి ఇవ్వలేదు, అలాగే కొన్ని ఇచ్చినవి వచ్చే దారిలోనే అయిపోయినాయి అని ఈ కవి అయితే చెప్పడం జరుగుతుంది. అయితే ఆ రాజులు మనసులో పెట్టుకుంటారు, తన దగ్గర వజ్రాలు పెట్టుకొని ఆ అబద్ధం ఆడుతున్నాడు, ఈ తర్వాత తర్వాత నీ పని చెప్తామనే ఉద్దేశంతో అనుకుంటా వాళ్ళైతే వెళ్ళిపోతారు. కొన్ని రోజుల తర్వాత తనకి కవికి బాగా గర్వం పెరిగిపోయి, నాకు మంచి పేరు వచ్చింది, నా దగ్గర వజ్రాలు ఉన్నాయి, నాకు సన్మానం చేశారనే ఉద్దేశంతో తనకు ఒక గర్వం పెరిగిపోయి నేనే సొంతంగా ఒక పొలం తీసుకొని వ్యవసాయం చేయాలి, పంట పండించాలనే ఉద్దేశంతో తను ఒక పొలం తీసుకొని కొన్ని రోజుల తర్వాత ఆ పొలానికి కావలసిన ధనం అయితే ఏమేమి కావాలనేది కొందరు బంగారు వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళి ఆ డబ్బు అయితే తీసుకొచ్చి పొలం అయితే పండిస్తూ ఉంటాడు. అలా కొన్ని రోజుల తర్వాత ఆ పొలం బాగా నష్టానికి గురవుతుంది. ఇంకా తన దగ్గర ఎలా ఎటువంటి డబ్బులు లేని కారణంగా ఇంకా నేను ఇంకా డబ్బులు కట్టలేను అని తనైతే చేతులు అయితే ఎత్తేస్తాడు. అయితే ఈ బంగారు వ్యాపారులు మీ కవి రెడ్డి రాజుల దగ్గరికి వెళ్ళి, మీ కవి మా దగ్గర కొంత ధనం అయితే తీసుకురావడం జరిగింది, తను ఇప్పుడు కట్టలేను అంటున్నాడు, మీరే పరిష్కారం చూపించాలని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అదే అదును చూసి ఈ కవికి మరణశిక్ష వెయ్యాలనే ఉద్దేశంతో వాళ్ళకి మరణశిక్ష అయితే విధించడం జరుగుతుంది. అయితే అసలైన స్టోరీ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ రాజ్యంలో ఉన్న ప్రజలు ఒక మంచి కవిని చంపేశారనే ఉద్దేశం పెట్టుకొని నవాబుల గోల్కొండ నవాబుల దగ్గరికి వెళ్ళి కొంత డబ్బును ధనం తీసుకొచ్చి ఒక గుడిని అయితే నిర్మించడం జరిగింది. నవాబులు కూడా చాలాసార్లు ఈ రాజ్యాన్ని స్వాధీనం చేసుకోవాలని ప్రయత్నించేవాళ్ళు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంత అమౌంట్ తీసుకుని వచ్చి వీళ్ళని చంపడానికి ఒక ప్లాన్ ఉంది, ఇలా చేస్తామనే ఉద్దేశంతో గుడి నిర్మాణానికి అయితే పూనుకున్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్దాం. వీడియోలో రాజులు ఎలా వచ్చారు, వారిని ఎలా చంపారు, ఎలాంటి సెట్టింగ్ అయితే వేశారు, ఆ గుడిలో వాళ్ళు ఎలా చంపారు అనేది మనం వీడియోలో చూస్తూ మాట్లాడదాం, ఓకేనా?
ఇప్పుడు మీరు చూస్తున్నది కొండవీటి కోట. కత్తుల బావి దగ్గరలోనే ఉంటుంది. అలాగే ధ్వజస్తంభం కూడా. ఆ రోజుల్లో ధ్వజస్తంభం మీద నిత్యం ఒక దీపం వెలుగుతూ ఉండేదంట ఈ రాజ్యంలో ఉన్న ప్రజలు. అలాగే పైన రాజులకి ఇక్కడ ఏదైనా అపాయం వస్తే ఆ దీపం ఆగిపోతుంది అనే ఉద్దేశంతో ఆ ధ్వజస్తంభాన్ని అక్కడైతే నిలబెట్టారంట.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కత్తుల బావి గేట్ దగ్గర అయితే ఉన్నాం. ప్రస్తుతం మనం చూపించడానికి ఇక్కడ ఏ ఒక్క గైడ్ కూడా లేరు. తను ఊళ్ళోకి అయితే వెళ్ళడం జరిగిందంట. నేను వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను. మీరు ఇక్కడ చూసినట్లయితే కొంత విగ్రహాలు అయితే ధ్వంసమై ఉన్నాయి. తెలిసిందే కదా, పురాతనమైన కట్టడాలు ఎక్కడైనా కనపడితే ఆ గుప్త నిధుల కోసం తవ్వేవాళ్ళు. దాని కారణంగా ఈ విగ్రహాలు అయితే ధ్వంసమయ్యాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్లేసు భోజనాలు వడ్డించడం కోసం సెట్ చేసిన ప్లేసు. ఇక్కడ రాజులను ఇక్కడ భోజనం చేసిన తర్వాత కత్తుల బావి లోకి తీసుకెళ్ళి చంపడం వీళ్ళ యొక్క ప్లాను.
అలాగే ఇప్పుడు మీరు చూసినట్లయితే ఇక్కడ ముప్పై కాళ్ళ మండపం కనపడుతుంది. ఐదైదు స్తంభాలతో మొత్తం ముప్పై స్తంభాలు అయితే ఉంటాయి. దీన్ని ముప్పై కాళ్ళ మండపం అని పిలుస్తారు. ఇప్పుడు మనం ప్లాన్ తెలుసుకుందాం. ఈ గుడి ముందు భాగంలో నాట్యాలు చేసేవాళ్ళు, మధ్య భాగంలో భోజనాలు వడ్డించేవారు. ఆ గ్రీన్ కనపడుతున్న ప్లేస్లోనే ఆ భోజనాలు వడ్డించేవాళ్ళు. వీళ్ళ ప్లాన్ ఎలా ఉందంటే, భోజనం తిన్న తర్వాత చేతులు కడుక్కోవడానికి గుడి లోపల వెళ్ళి చేతులు కడుక్కోవాలి. గుడి అవతల వాటర్ పెట్టారు. ఇక్కడ భోజనాలు వడ్డించే దగ్గర ఎటువంటి వాటర్ కూడా పెట్టలేదు. భోజనం తిన్న తర్వాత గుడి లోపలికి వెళ్ళి ఆ చేతులు కడుక్కునేటట్టు వీళ్ళు ప్లాన్ చేశారు. ఈ ప్లాన్ వేసింది పూజారి లక్మాదేవి కంసాలి. రాజులు భోజనం చేసిన తర్వాత ఈ ద్వారం గుండా లోనకైతే వచ్చేవాళ్ళు చేతులు కడుక్కోవడానికి. ఈ ప్రదేశంలో శబ్దాలు వచ్చే డ్రమ్స్ అలాగే చప్పట్లు కొట్టుకుంటూ ఉండేవాళ్ళంట. రాజులు వచ్చిన తర్వాత వాళ్ళని ఆహ్వానించినట్టు గుడి లోపల. అలాగే కత్తుల బావి దగ్గర కూడా ఇంకొక ప్లాన్ అయితే వేశారు. ఒక జారుడు బండ్ల లాంటి ఈ ప్లేస్లోనే జారుడు బల్ల లాంటి ఒక జారుడు బల్ల వేసి ఆ జారుడు బల్ల మీద నిత్యం ఆయిల్ పోస్తూ ఉండేవాళ్ళంట. ఎవరైనా ఈ ప్రదేశానికి వచ్చిన తర్వాత మొత్తం చీకటిగా ఉంటుంది. ఆ కొంత ముందుకెళ్ళిన తర్వాత కత్తుల బావి అయితే ఉంటుంది. అది ఎవరికి కనపడదు. ఈ ప్రదేశంలో జారుడు బల్ల ఉండేది. ఆ జారుడు బల్ల మీద పడ్డ వెంటనే ఎవరైనా సరే ఆ డైరెక్ట్గా కత్తుల బావి దగ్గరికి అయితే వెళ్ళిపోయి కత్తులు గుచ్చుకొని చనిపోయేవాళ్ళు. అలాగే కత్తుల బావి ముందు భాగంలో ఒక అద్దం కూడా అమర్చి ఉండేవాళ్ళంట.
అద్దం ఎందుకంటే రాజుగారు వచ్చేటప్పుడు తన ముఖాన్ని చూసుకుంటూ ఆ ముందుకైతే వచ్చేవాళ్ళంట. వచ్చిన వెంటనే ఆ జారుడు బండ మీద కాలు వేయడంతోనే డైరెక్ట్గా కత్తుల బావిలోకి వెళ్ళిపోయి పడేటట్టు వీళ్ళు ప్లాన్ చేశారు. అలా చాలామందిని, మూడు వందల మందిని పైగా ఆ బావిలో పడేసి అయితే చంపేశారు. ప్రస్తుతం ఆ బావిని అయితే క్లోజ్ చేసేసారు. ఈ కాలంలో కొందరు వెళ్ళి పడుతున్నారు. అలాగే పశువులు ఏమన్నా సాయంత్రం పూట వస్తే పడిపోతున్నాయని ఉద్దేశంతో శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఈ గుడి దగ్గర ఉన్న బావిని అయితే క్లోజ్ చేశారు. కొంతకాలం ఇక్కడ ఒక విగ్రహం కూడా ప్రతిష్ఠించారంట. కానీ ఆ విగ్రహం కూడా తీసేసి ప్రజెంట్ ఈ గుడి అసలు ఏ విగ్రహం ఉండదు. అసలు ఇక్కడ ఎవరు కూడా ఉండరు. పగలపూట ఎవరైనా వస్తారు, చూసి వెళ్ళిపోతారు. రాత్రిపూట ఇంకా ఈ గుడి దగ్గర ఎవరు కూడా రారంట. చెప్పాలంటే మూడు వందల మంది ఒకే బావిలో పడి చనిపోయారంటే ఇక్కడ ఆత్మలు కూడా ఉంటాయని అందరు నమ్ముతుంటారు. అందుకనే సాయంత్రం పూట ఎవరు రారు. మీరు చూసినట్లయితే అవి మొత్తం కొండవీటి కోటలు.
కొండవీటి కోట,
ముందు వీడియోస్లో నేను కొండవీటి కోట పైకి అయితే వెళ్ళాను.
కొండవీటి ఇది వచ్చాను, కానీ చాలా చూద్దాం వీడియో.
అక్కడ వాళ్ళ కోటలు ప్రతీదైతే మీకు చూపించాను.
ఫ్రెండ్స్ చూశారు కదా కత్తుల బావి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చాలా హిస్టరీ తెలుసుకొని చాలా దూరం ప్రయాణించి ఈ వీడియో తీశాను. చాలా భయంకరమైన ప్లేస్ కూడా ఇది. రెడ్డి రాజుల హయాం నాటి ఈ కత్తుల బావిని ఈరోజు మన వీడియోలో నేను మీకు చూపెట్టడం జరిగింది. ఎలా ఉందో చూసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరొక మంచి వీడియోతో నేను ముందుకైతే వస్తాను.